హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా మంది మనకు కామెంట్లలో లేడీస్ అయితే Kuwait lo Saloon work గురించి ఒక వీడియో చేయమని అడుగుతున్నారు. Kuwait lo Saloon work వచ్చిన వాళ్ళు లక్షల్లో అయితే సంపాదిస్తున్నారు. వాళ్ళు ఏ విధంగా అంత డబ్బులు ఇక్కడ సంపాదిస్తున్నారు? అదేవిధంగా మేంది తెలుసు కదా, గోరింటాకు పెట్టుకునేది, ఈ వర్క్ వచ్చిన వాళ్ళు కూడా ఈ వర్క్ వచ్చిన వాళ్ళు కూడా Kuwait కి వచ్చి లక్షల్లో అయితే సంపాదిస్తున్నారు. వాళ్ళు అంత డబ్బులు Kuwait లో ఎలా సంపాదిస్తున్నారు ఏంటి అనేది మీకు ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా పూర్తిగా చూసారంటే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. ఈ వీడియో నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, పది మందికి షేర్ చేయండి, అందరూ కూడా తెలుసుకుంటారు. ఎవరైనా రావాలనుకున్న వాళ్ళకు కూడా ఈ వీడియో చాలా ఉపయోగపడుతుంది. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. Kuwait lo Saloon work అనేది ఎలా ఉంటుంది అనేది మీకు ఫస్ట్ చెప్తాను. Kuwait lo Saloon work same ఇండియాలో ఎలా ఉంటుందో Kuwait లో కూడా అలానే ఉంటుంది. ఏమంటే కొద్దిగా డిఫరెన్స్ ఉంటుంది. అక్కడ మన వాళ్ళు చేయించుకునేటివి ఇక్కడ వీళ్ళు లేడీస్ చేయించుకునేదానికి కొద్దిగా డిఫరెన్స్ ఉంటుంది. అది ఆడవాళ్ళకే తెలుస్తుంది, అది ఏం డిఫరెన్స్ అనేది మనకు తెలియదు. కాబట్టి సాలూన్ వర్క్ చేయడానికి వచ్చిన వాళ్ళు Kuwait లో అంత డబ్బులు ఎలా సంపాదిస్తున్నారు అనేది ఫస్ట్ పాయింట్ మీరు అందరూ కూడా తెలుసుకోవాలి. ఇక్కడ Kuwait లో చాలామంది ఫస్ట్ సాలూన్ షాపుల్లోకి వచ్చి పనిచేస్తారు. ఇక్కడ అంటే మీకు ఇండియాలో సాలూన్ వర్క్ వచ్చి ఉంటే మీరు ఇక్కడ ఎవరైనా మీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా ఇక్కడ సాలూన్ షాపుల్లో పనిచేస్తూ ఉంటే లేడీసు వాళ్ళ ద్వారా వీసా తీసుకొని Kuwait కి రావడం అయితే జరుగుతుంది. వచ్చి కొన్ని రోజులు ఆ షాప్లో అయితే పని చేస్తారు. ఇక్కడ చాలా పెద్ద పెద్దవి ఉంటాయి లేడీస్వి సాలూన్ షాపులు అనేటివి, వాటిల్లో పని చేస్తారు. ఈ వర్క్ ఎవరు అయితే మంచిగా చేస్తుంటారో వాళ్ళ దగ్గరికి కస్టమర్లు ఎక్కువ మంది వెళ్తూ ఉంటారు. కావాలంటే వెయిట్ చేసైనా కానీ వాళ్ళ దగ్గరికే వెళ్ళి చేయించుకోవాలని చేయించుకుంటూ ఉంటారు. ఆ షాప్కి వెళ్ళి కూడా కొన్ని రోజులు చేసిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే బయటకు వచ్చేస్తారు. అంటే ఆ షాప్లో పని చేయకుండా ఒక రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు ఆ షాప్లో పని చేసి మూడు సంవత్సరాల తర్వాత మేము ఇంకా మీ దగ్గర చేయమనేసి తనాజులు తీసుకొని, అంటే బయట మేము ఎక్కడైనా పని చేసుకోవడానికి, వాళ్ళు బయట ఎక్కడైనా పని చేసుకోవడానికి ఆ షాప్లో నుంచి రిలీజ్ తీసుకొని బయట వచ్చి ఎక్కడైనా వేరే కపిల్ దగ్గర అకామా కొట్టించుకుంటారు. అంటే సూనాకామా బయట ఎక్కడైనా కొట్టించుకొని వాళ్ళు ఇక్కడే బయట రూమ్ తీసుకొని కస్టమర్లు ఉంటారు కదా, ఇంకా వాళ్ళకి వాడికలు పడిపోయి ఉంటారు. అక్కడ ప్రతిరోజు వెళ్ళి చేయించుకునే వాళ్ళు ఫోన్ నెంబర్స్ అన్నీ వాళ్ళ దగ్గర ఉండిపోతాయి. ఈ Kuwait వాళ్ళ దగ్గర కూడా వాళ్ళ ఫోన్ నెంబర్స్ ఉంటాయి. బయట వచ్చిన తర్వాత వీళ్ళు Kuwait వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళకు డైరెక్ట్ కాల్ చేస్తారు. ఒక ఆరు నెలల నుంచి వీళ్ళు వాళ్ళ దగ్గరకు వచ్చి కస్టమర్లకు చెప్తూ వస్తారు, మేము ఇంకా ఒక ఆరు నెలల తర్వాత మేము ఇక్కడ పని చేయము, నేను బయట వచ్చేస్తున్నాను, మీరు మళ్ళీ చేయించుకోవాలనుకుంటే నా దగ్గర మీరు నా నెంబర్ కాల్ చేయండి, నేను మీ ఇంటికి వచ్చి చేస్తాను అని చెప్పి ఆ విధంగా కస్టమర్లను గెయిన్ చేసుకుంటారు, కస్టమర్లను పట్టుకుంటారు. బయటకు వచ్చిన తర్వాత వాళ్ళు రూమ్ తీసుకుంటారు. రూమ్ తీసుకొని ఇంకా ఈ Kuwait వాళ్ళు వాళ్ళకి డైలీ వెళ్ళే కస్టమర్లు ఉంటారు కదా, వాళ్ళకి అవసరం ఉన్నప్పుడల్లా వీళ్ళకు ఫోన్ చేస్తారు, మీరు మా ఇంటికి రండి, వర్క్ చేయాలి, మాకు సాలూన్ పని ఉంది చేయాలి అని. అప్పుడు ఇంటికి వెళ్ళి పని చేసి మళ్ళీ రూమ్కి వెళ్తూ ఉంటారు. ఆ విధంగా ప్రతిరోజు ఒకరికి ఇద్దరికి ముగ్గురికి చేసుకుంటారు. ఒక్కొక్కరికి ఇంటికి వెళ్ళి ఒక్కొక్క ఇంటికి వెళ్ళి చేసినప్పుడల్లా పది నుంచి ముప్పై దినాలు, నలభై దినాలు, యాభై దినాలు కూడా సంపాదిస్తారు. అంటే ఒక ఇంట్లో ఒకరే చేయించుకోవచ్చు, లేదా ఆ ఇంట్లో ఉన్న వాళ్ళు ముగ్గురు చేయించుకోవచ్చు, ఇద్దరు చేయించుకోవచ్చు, నలుగురు చేయించుకోవచ్చు. ఆ విధంగా చేయించుకుంటారు కదా. వాళ్ళు వర్క్ను పట్టించి, అది మనకు ఆ వర్క్ ఎలా ఉంటుందో తెలియదు, ఆ వర్క్ను పట్టించి డబ్బులు అనేది తీసుకుంటారు. పది దినాలు తీసుకుంటారు, ఐదు దినాలు తీసుకుంటారు, ఇరవై దినాలు తీసుకుంటారు, ఇరవై ఐదు దినాలు తీసుకుంటారు. ఆ విధంగా ఒక రోజుకొచ్చి ఒక మూడు కస్టమర్లు అంటే ముగ్గురికి వెళ్ళి చేసినా కానీ వాళ్ళకు దగ్గర దగ్గర ఒక రోజుకు యాభై దినాలు, నలభై దినాలు, వంద దినాలు కూడా సంపాదించే అవకాశము ఉంటుంది సాలూన్ పనిచేసేవాళ్ళు. ఆడవాళ్ళు ఈ విధంగా చాలా అంటే చాలా డబ్బులు సంపాదిస్తున్నారు కువైట్లో. దగ్గర దగ్గర నెలకు వచ్చి లక్ష నుంచి రెండు లక్షలు, మూడు లక్షలు సంపాదించే వాళ్ళు కూడా కువైట్లో ఉన్నారు ఆడవాళ్ళు సాలూన్ పనిచేసేవాళ్ళు. ఇంకా మెహందీ కూడా సేమ్ అంతే, గోరింటాకు పెట్టేది కూడా మోడల్ పట్టించి వాళ్ళు పెట్టుకునే డిజైన్ పట్టించి డబ్బులు అనేది తీసుకుంటారు. ఐదు దినాల నుంచి ఇరవై దినాల వరకు ఇంకా ఎక్కువ కూడా తీసుకుంటారు. కాళ్ళకు చేతలకు అంతా పెట్టుకుంటారు వీళ్ళు కువైట్ వాళ్ళు కదా. ఆ విధంగా కూడా చాలా డబ్బులు అయితే సంపాదిస్తున్నారు ఆడవాళ్ళు. బయట వచ్చి ఈ విధంగా ఎక్కువ డబ్బులు సంపాదిస్తున్నారు. అయితే కొత్తగా వచ్చే వాళ్ళు ఒకేసారి బయట వచ్చినారంటే మీకు ఈ విధంగా కస్టమర్లు చిక్కడం చాలా కష్టం. ఎందుకు, మీకు వర్క్ ఎంత బాగా వచ్చినా కానీ మీకు కస్టమర్లు చిక్కడం చాలా కష్టం. మీకు తెలియదు కదా కువైట్ వాళ్ళు ఎవరు మీకు పిలుస్తారు పనికి, మిమ్మల్ని ఎవరు పనికి కూడా పిలుస్తారు కదా కొత్తగా వచ్చిన తర్వాత. అందుకు ఫస్ట్ మీరు సాలూన్ పని చేయడానికి రావాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఇక్కడ షాపుల్లో వర్క్ చేయాలి. ఒక రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు శాలరీకి మనం పని చేయాలి, జీతానికి పని చేయాలి. అక్కడ జీతం మీకు చేసే వర్క్ను బట్టించి మీకు జీతం అయితే ఉంటుంది. మినిమం నూట యాభై దినాల నుంచి రెండు వందలు రెండు వందల యాభై దినాల వరకు మీకు జీతం అయితే ఉంటుంది. ఇక్కడ మీరు వచ్చి షాపులో పని చేసుకుంటే మీకు అకామా అన్నీ వాళ్ళే కొడతారు, బయట రూమ్ కూడా వాళ్ళే తీసిస్తారు, ఫుడ్కి కూడా డబ్బులు వాళ్ళే ఇస్తారు. మొత్తం కలుపుకొని దగ్గర దగ్గర రెండు వందల యాభై దినాలు మూడు వందల వరకు మీకు జీతం ఇచ్చి వర్క్లో పెట్టుకుంటారు. అంటే మీరు వచ్చిన కొత్తలోనే అంత జీతం అయితే ఇవ్వరు. మీకు వర్క్ తెలియదు కదా. మీరు ఇండియాలో ఎంత బాగా వర్క్ చేసినా కానీ, మీకు ఎంత ఎక్స్పీరియన్స్ ఉన్నా కానీ కువైట్కి ఇండియాకు డిఫరెన్స్ ఉంటుంది. ఏ పనిలో అయినా సరే డిఫరెన్స్ ఉంటుంది. ఒక వంటలో కూడా డిఫరెన్స్ ఉంటుంది. మనం తినే ఫుడ్ వేరే ఉంటుంది, కువైట్ వాళ్ళు తినే ఫుడ్ వేరే ఉంటుంది. మీరు ఆ వర్క్ నేర్చుకునేంత వరకు మీరు ఆ షాపులో పని చేయాలి. మీకు కస్టమర్లు అలవాటు పడేంత వరకు కూడా మీరు అక్కడ పని చేసి తర్వాత మీరు బయటకు వచ్చారంటే ఈ విధంగా మీరు ఎక్కువ డబ్బులు సంపాదించుకునే అవకాశం అయితే ఉంటుంది. లేడీస్కి ఇది చాలా చాలా బెస్ట్ జాబ్ ఇది సాలూన్ వర్క్ అనేది. ఏమంటే కొన్ని రోజులు టైం పడుతుంది. అంటే మీరు అంత డబ్బు సంపాదించడానికి ఒక టూ ఒక రెండు మూడు సంవత్సరాలు వెయిట్ చేయాలి. మీరు ఫస్ట్ నేను చెప్పినట్టు మీరు షాపుల్లోకి వచ్చి అక్కడ మీరు వర్క్ అంతా బాగా నేర్చుకొని కస్టమర్లను బాగా మీరు అలవాటు చేసుకొని మీ వర్క్ ఆ కస్టమర్లకు నచ్చితే అప్పుడు మీరు ఒక మూడు నాలుగు నెలల్లో ఇంకా బయట వచ్చేస్తాం అనుకున్నప్పుడు మీ దగ్గరకు వచ్చే ప్రతి కస్టమర్కి కూడా మీ ఫోన్ నెంబర్ పర్సనల్గా మీ ఫోన్ నెంబర్ వాళ్ళకి ఇచ్చి, నేను ఇంకొక మూడు నెలల్లో బయటకు వచ్చేస్తున్నాను, మీరు షాప్కి రావాల్సిన అవసరం లేదు, మీరు నాకు కాల్ చేస్తే డైరెక్ట్ మీ ఇంటికి వచ్చి నేనే చేసి వస్తాను అని చెప్పారంటే ఆ విధంగా కువైట్ వాళ్ళు మీకు ఫోన్ చేసి పిలుచుకొని చేయించుకుంటారు. షాప్కి వెళితే వీళ్ళకు చాలా డబ్బులు అవుతాయి. ఇప్పుడు షాప్కి వెళ్ళారనుకో పది దినాలు అయ్యేది ఇరవై దినాలు అవుతుంది కువైట్ వాళ్ళకు కూడా. అదే మీరు వాళ్ళ ఇంటికి వెళ్ళి చేశారనుకోండి వాళ్ళకు కూడా డబ్బు తగ్గుతుంది కదా. ఇప్పుడు షాప్లో ఫీజు అనేది ఎక్కువ వేస్తారు, ఎందుకంటే వాళ్ళకు దానికి బాడిగ కట్టుకోవాలి, అక్కడ మెటీరియల్ ఉంటుంది, అక్కడ మేనేజర్ అని ఒక ఆయన ఉంటుంది, ఆయనకి జీతాలు ఇచ్చుకోవాలి, అక్కడ డబుల్ ఛార్జ్ చేస్తారు కదా. వీళ్ళు కూడా షాప్కి వెళ్ళి చేయించుకుంటే ఆడవాళ్ళు సాలూన్ షాప్కి వెళ్ళి చేయించుకున్నారనుకోండి ఎక్కువ డబ్బు తీసుకుంటారు. అదే మీరు డైరెక్ట్ వాళ్ళ ఇంటికి వచ్చి చేశారనుకోండి తక్కువ డబ్బులు తీసుకుంటారు. మీరు అక్కడ ఇరవై దినాలు అయ్యేది ఇక్కడ మీరు పది దినాలకే మీరు ఆ పని అయితే చేసేస్తారు. వాళ్ళకి ఏ పని కావాలన్నా కూడా పది దినాలకు చేస్తారు. నా ముప్పై దినాలు అయ్యేది పదహైదు దినాలకు చేస్తారు. అక్కడ నలభై దినాలు తీసుకునేది ఇక్కడ మీరు ఇరవై దినాలకే చేస్తారు. అలాంటప్పుడు వాళ్ళు మళ్ళీ ఇక్కడి నుంచి షాప్కి వెళ్ళడం ఎందుకు, కువైట్ వాళ్ళు అక్కడ వెయిట్ చేయడం ఎందుకు మీకోసం, అదంతా శ్రమ కదా. మీకు ముందే ఫోన్ చేస్తారు, లేదా ఒక రోజు ముందే మీకు ఫోన్ చేస్తారు, రేపు పలానా టయానికి మీరు రావాలి మాకు వర్క్ ఉంది అని. అప్పుడు మీరు ఆ టయానికి అక్కడికి వచ్చి మీరు చేయొచ్చు. వాళ్ళకు టైం వేస్ట్ కాదు, మీకు టైం వేస్ట్ కాదు, మీకు కూడా కస్టమర్లు ఈజీగా చిక్కుతుంటారు. ఆ విధంగా ఒకరి ద్వారా ఒకరు మీరు ఒక ఇంటికి వచ్చి బాగా వర్క్ చేశారనుకోండి, వాళ్ళ బంధువులకు వాళ్ళ ఫ్రెండ్స్కు వాళ్ళకి వీళ్ళకు చెప్తారు వీళ్ళు. మామూలుగా మనం కూడా అంతే కదా. ఇప్పుడు మేమే ఉన్నాం మగవాళ్ళము, కటింగ్ బాగా చేయించుకున్నాం అనుకో, మా ఫ్రెండ్స్ అడుగు ఎక్కడ చేయించుకునేవారు కటింగ్ చాలా బాగా చేశారు అని, పలానా షాపు పలానా వ్యక్తి చేశాడు అని చెప్తాం. ఆ విధంగా అంటే ఈ కువైట్ వాళ్ళు కూడా చెప్తారు వాళ్ళ ఫ్రెండ్స్కు, పలానా ఆవిడ చేసింది మాకు బాగా చేస్తుంది, ఇంత డబ్బులు తీసుకునింది, మంచి ఆవిడ వచ్చి మన ఇంటికే వచ్చి బాగా చేసి వెళ్తుంది అని చెప్తారు. అప్పుడు మీ నెంబర్స్ ఈ కువైట్ వాళ్ళు వాళ్ళకు కూడా ఇస్తారు. అప్పుడు ఆ విధంగా మీ కస్టమర్లు పెరిగే అవకాశం ఉంటుంది. మీరు చేయంగా చేయంగా మీకు ఇంకా చాలామంది కస్టమర్లు పెరుగుతారు, ఎక్కువ డబ్బులు కూడా సంపాదించుకునే అవకాశం అయితే ఉంటుంది. సాలూన్ పని అనేది చాలా చాలా బెస్ట్ వర్క్ కువైట్లో లేడీస్కి అయితే చాలా ఎక్కువ డబ్బులు అయితే సంపాదిస్తారు. నాకు తెలిసి రంజాన్ నెలలో అయితే ఒక్కొక్కరు మూడు నుంచి నాలుగు లక్షలు కూడా సంపాదించింటారు తెలుసా. మూడు లక్షల నుంచి నాలుగు లక్షలు కూడా ఓన్లీ ఒక ముప్పై రోజుల్లోనే సంపాదించింటారు. అంత వర్క్ ఉంటుంది ఈ కువైట్ వాళ్ళకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళకి హెయిర్కు గోరింటాక్ అంట, వీళ్ళు ఫేస్ వాష్ అంట, వీళ్ళు ఇవే ఎక్కువ డబ్బులు కూడా పెట్టేస్తూ ఉంటారు. వాళ్ళకి నచ్చితే పదిహేను ఇరవై కూడా ఇచ్చేస్తారు. ఆ విధంగా ఇక్కడ మన వాళ్ళు వచ్చి చాలా డబ్బులు అయితే సంపాదిస్తున్నారు. లక్ష నుంచి రెండు లక్షలు మూడు లక్షలు కూడా నెలకు సంపాదించే వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళ భర్తలను కూడా తీసుకొని వాళ్ళే డ్రైవర్ వర్క్ కూడా పెట్టుకుంటారు. ఇప్పుడు మీరు ఒక ఇంటికి వెళ్ళి పని చేయాలంటే మీకు ట్యాక్సీ కావాలి. ఆ ట్యాక్సీలో మీరు వెళ్ళాలి, ఆ ఇంట్లో పని చేయాలి, ఆ పని అయిపోయినాక మళ్ళీ ఆ ట్యాక్సీకి ఫోన్ చేయాలి, ఆ ట్యాక్సీ వచ్చేంత వరకు మీరు అక్కడ వెయిట్ చేయాలి. మీకు కూడా టైం వేస్ట్ అవుతుంది. ఇంకో తానికి వెళ్ళాలంటే మీకు టైం వేస్ట్ అవుతుంది. వాళ్ళ భర్తలను తీసుకుంటారు. అంటే వాళ్ళ భర్తలకు డ్రైవింగ్ నేర్పించేసి వాళ్ళ భర్తకు సూన్ వీసా తీసేసి వాళ్ళ భర్తను పిలిపించుకొని అక్కడికి వాళ్ళే ట్యాక్సీ బాడీగా వస్తుంది. అట్లా వర్క్ చేసిన దానికి ఈ డబ్బులు వస్తాయి. రెండు విధాల డబ్బులు వస్తాయి కదా. ఇట్లా వాళ్ళ భర్తకు నెలకొచ్చి ఒక మూడు వందలు నాలుగు వందలు వాళ్ళ భర్త సంపాదిస్తాడు, ఈమె నెలకొచ్చి ఒక నాలుగు వందలు ఐదు వందలు మూడు వందలు ఈమె సంపాదిస్తుంది. దగ్గర దగ్గర ఇద్దరు భార్య భర్తలు ఒక రెండు నుంచి మూడు లక్షలు నాలుగు లక్షలు కూడా భార్యాభర్తలు సంపాదించుకునే అవకాశం అయితే ఉంటుంది. ఈ విధంగా మన ఇండియా వాళ్ళైతే, ముఖ్యంగా మన తెలుగు వాళ్ళు అయితే సాలూన్ పని చేసేవాళ్ళు చాలా మంది కువైట్లో ఈ విధంగా అయితే డబ్బులు సంపాదిస్తున్నారు. చాలా అంటే చాలా ఆదాయం ఉంటుంది సాలూన్ పని చేసేవాళ్ళు ఇక్కడ ఆడవాళ్ళకు. మగవాళ్ళకైతే అంతేం ఉండదు. మగవాళ్ళకు షాపుల్లో వెళ్ళి చేయించుకుంటారు కువైట్ వాళ్ళు. ఇళ్ళ కాడికైతే ఎవరిని పిలిపించుకోరు మగవాళ్ళను. మీ మగవాళ్ళు అయితే కువైట్ వాళ్ళు డైరెక్ట్ షాప్కి వెళ్ళి కటింగ్, షేవింగ్ అన్ని చేయించుకుంటూ ఉంటారు. ఒక మగవాళ్ళకైతే అంత ఎక్కువ డబ్బులు సంపాదించుకునే అవకాశం ఉండదు ఇక్కడ మన వాళ్ళకైతే. ఆడవాళ్ళు మాత్రం సాలూన్ పని వచ్చిన వాళ్ళు కువైట్లో లక్షల లక్షల డబ్బులు అయితే సంపాదిస్తున్నారు. ఇది వీసా కావాలనుకుంటే ఇంకా అది మీకు తెలిసిన వాళ్ళ ద్వారా మీరు వీసా తీసుకొచ్చుకున్నారంటే అది వాళ్ళు డబ్బులు ఎంత తీసుకుంటారు వీసాకి అనేది తెలియదు. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా డబ్బులు అయితే తీసుకొని వీసాలు అయితే ఇస్తూ ఉంటారు. అది మీకు వీసా తీసేవాళ్ళని బట్టి ఉంటుంది. ఓకే, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ఈ వీడియోని అందరూ లైక్ చేసి షేర్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, జై హింద్.